రాత్రి కాల ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, నామా స్తుతి పాత్రుడా, నా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, గడిచిన దినమంత మమ్మల్ని మీ కృప క్షేమములతో కాచి కాపాడి సంరక్షించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. దేవా, ఈ కడవరి దినాల్లో బుధవారం రాత్రి మాలో ఉన్న దౌర్భాగ్య స్థితిని, దీనా నిస్సహాయ స్థితి నుండి మా నుండి దూరపరుచుము తండ్రి. దేవా, మా జీవితాల్లో ఉన్న మరణ భయాలను, భయంకరమైన పరిస్థితులను, అపవాది కుతంత్రముల నుండి మాకు రక్షణ కలుగజేసి కాపాడుము తండ్రి. దేవా, ఈ విపత్కర సమయాల్లో ఈ ప్రపంచముని కాపాడగలిగిన ఏకైక నిజ దేవుడివి నీవే అని ప్రతి ఒక్కరూ గుర్తెరిగి నీ పాద సన్నిధిలో మోకరిల్లి లాగున ప్రతి ఒక్కరికి మనోనేత్రములు తెరువుము తండ్రి. సర్వశక్తిమంతుడవైన తండ్రి, ఈ నా జీవితంలో నీవు ఇచ్చిన ఈ రోజును బట్టి కృతజ్ఞతలు. ఇంతకాలంగా నన్ను, నా కుటుంబాన్ని జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు కృతజ్ఞతలు తండ్రి. ఈ క్షణంలో నా జీవితాన్ని, నా ఆరోగ్యాన్ని, నా ప్రస్తుత పరిస్థితిని నేను నీకు అప్పగిస్తున్నాను. ఎందుకంటే నీవు సార్వభౌమాధికారం కలిగిన దేవుడవు. నీవు నా ప్రతి విషయంలోనూ ఎంతో శ్రద్ధ తీసుకుంటావు. నేను ప్రస్తుతం ఏ పరిస్థితిలో ఉన్నానో నీకు తెలుసు తండ్రి. నా బాధలు, వేదనలు, నా చింతలు, ఆందోళనల వెనుక నా జీవిత ప్రయాణంలో నీ సన్నిధిని చూడటానికి నాకు సహాయం చెయ్యి తండ్రి. ఈ నా ప్రయాణంలో కష్టాలు ఎదురైనప్పటికీ విశ్వాసంలో దృఢంగా, నిరీక్షణలో కదలకుండా ఉండేందుకు నాకు సహాయం చేయి తండ్రి. అదేవిధంగా నా హృదయాన్ని నీ వాక్యపు కాంతితో, నీ ప్రేమతో నింపు. తద్వారా నేను అన్నింటిలో నమ్మకంగా, ధైర్యంగా ఉంటాను. నీవు నా రక్షకుడవు, నా వైద్యుడవు, స్నేహితుడవు. నాకు ఏడుపు వచ్చేటప్పుడు నీ భుజం మీదనే ఆనుకుంటాను. నా భౌతిక జీవితం ప్రారంభం, ముగింపు నీవే. నా ఆత్మకు నిత్య జీవితాన్ని ఇచ్చేవాడవు నీవే. ఈ విషయాలన్నీ దృఢంగా నమ్మి నేను ప్రశాంతంగా జీవించడానికి సహాయం చేయము తండ్రి. దేవా, మా జీవితాల్లో ఒక అద్భుత కార్యము జరిగించి మీ మహిమైశ్వర్యముతో దీవించుము తండ్రి. దేవా, మా విమోచకుడా, మా ఆత్మలను నిత్య జీవములోకి నడిపించుము తండ్రి. మేము అడుగువాటి కన్నా ఊహించని దానికన్నా అత్యధికముగా చేయు తండ్రి. మీకే స్తుతి, ఘనత, మహిమ చెల్లునుగాక తండ్రి. దేవా, ప్రపంచంలో, మా దేశంలో ఈ భయంకరమైన కీడు వలన ప్రాణాలు పోయి, నష్టపోయి, మానసికముగా ఆర్థికముగా చితికిపోయినా జీవితాలు ఏమి తెలియని నిస్సహాయత స్థితిలో ఆగమ్యగోచరంగా జీవిస్తున్న అనేక మందికి మీ ఆదరణ, సమాధానం, ప్రేమ, కరుణా వాత్సల్యములతో కనికరించండి దేవా.
అయ్యా, ఎంతోమంది బిడ్డలు సోమరితనం వల్ల ఆత్మీయంగా పడిపోతున్నారు. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. బద్ధకాన్ని విడిచిపెట్టి ఉదయాన్నే నిద్ర లేచి ప్రార్థించి పనులు మొదలుపెట్టేలా మార్చండి తండ్రి. ఇంటి పనుల్లో సహాయపడుతూ, ఉద్యోగంలో కష్టించి పనిచేస్తూ, పరిచర్యలో పాటుపడేలా సహాయం చేయండి నాయనా. ప్రభువా, తమ పనులు చేసుకోవడమే కాక ముసలివారు, అంగహీనులకు సహాయం అందించే సద్బుద్ధిని, చలాకీతనాన్ని అనుగ్రహించండి తండ్రి. ఏ రోజు పని ఆ రోజే చేసుకుంటూ, క్రమం తప్పకుండా బద్ధకించకుండా ప్రతిరోజు వాక్యం చదువుతూ, ప్రార్థన చేసుకుంటూ మీ నుండి ఫలాన్ని పొందుకునే ధన్యత ఇవ్వుమని వేడుకుంటూ, ఏ కష్టం చేసినా లాభమే కలుగునని వాగ్దానం చేసిన మీకే స్తుతులు తండ్రి. అయ్యా, దినమెల్ల సాతాను మమ్మల్ని శోధిస్తూ ఉన్నాడు, మమ్మల్ని అణగద్రొక్కాలని ప్రయత్నిస్తూ ఉన్నాడు. శక్తిగల దేవా, సాతానును మా కాళ్ల కింద శీఘ్రమే చితుక త్రొక్కించివేసి మా జీవితంలో సమాధానం అనుగ్రహించండి తండ్రి. సాతాను వలన ఆత్మీయంగా దెబ్బతినకుండా, పాపంలో పడకుండా, సత్యము నుండి తొలగిపోకుండా మమ్మల్ని కాపాడండి తండ్రి. సాతాను శోధనలకు లొంగిపోకుండా, అపవాది తంత్రాలకు మోసపోకుండా వాక్యమనే ఖడ్గంతో ఖండించే శక్తిని మాకివ్వుమని వేడుకుంటూ మా సమాధానకర్తయైన మీకే స్తుతులు తండ్రి. తండ్రి, మా జీవితాలలో మేము మీ యందు అంట బహుగా ఫలించి అభివృద్ధి పొందులాగున మమ్మల్ని కాపాడి దీవించి ఆశీర్వదించుము తండ్రి. దేవా, ఇకనైనా మాలో ఉన్న గర్వము, అహంభావము, కుళ్ళు, కుతంత్రం, ద్వేషము వదిలివేసి మరణము తర్వాత నిత్య జీవితం, నిత్యజీవం ఉన్నదని, అది నీ ద్వారా అని మేము గుర్తెరిగి మా ఆత్మీయ జీవితంలో ప్రార్థన జీవితం, మీ మీద ఆధారపడే జీవితం, మిమ్మల్ని నిత్యము స్తుతించి ఆరాధించే జీవితము మాకు దయచేసి దీవించుము తండ్రి. దేవా, ఈ రాత్రి మా పడకలు చుట్టూ మీ దేవదూతలు కాపలా ఉంచి ప్రతి కీడును, అంధకార దూరాత్మ శక్తులను క్రీస్తు నామములో లయపరిచి మీ చిత్తమైతే మరియొక శ్రేష్టమైన ఉదయమును దయచేసి వేకువనే లేచి మీ పరిశుద్ధ ఘనమైన నామమును స్తుతించి ఘనపరిచే భాగ్యము దయచేయుము అని మా ఈ దీనా ప్రార్థన విన్నపము మీ ప్రియ కుమారుడును ప్రభువును రక్షకుడు నజరేయుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.